చెంచుల జీవనోపాధులు మెరుగుపరిచేందుకు దేశవ్యాప్తంగా దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెటుతో పీఎం జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పీఎం జన్మన్ పథకం ద్వారా లబ్ధి చేకూరించేలా చెంచుల జీవన స్థితిగతుల పూర్తిస్థాయి వివరాలను సమర్పించాలని భారత ప్రభుత్వ గిరిజన సంక్షేమ అభివృద్ధి మంత్రిత్వ శాఖ డైరెక్టర్ రాష్ట్రాల అధికారుల జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. బుధవారం శాస్త్రి భవన్ న్యూఢిల్లీ నుండి తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల గిరిజన సంక్షేమ శాఖ అధికారులు తెలంగాణ రాష్ట్రంలోని nagarkurnool, Adilabad, Khammam జిల్లాల కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజన చెంచు వీరిలో ప్రజలు అధిక శాతం అటవీ ప్రాంతాలలో నివసిస్తుంటారని, అందుకే దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్తో పీవీటీజీల కుటుంబాలు, ఆవాసాలను రహదారులు, టెలికమ్యూనికేషన్లు, విద్యుత్, సురక్షిత గృహాలు వంటి ప్రాథమిక సౌకర్యాలతో అనుసంధానించే ప్రణాళిక రూపొందించి భారత ప్రభుత్వానికి అందజేయాలని ఆయన అధికారులను ఆదేశించారు.
Uh, more, uh, or rather they are better served by solar uh, or off-grid solution. So we'll immediately share, share it with M N R E and get the solar thing started faster.
Sir, uh,
And there are eleven interventions of uh, nine ministries. Uh, there are central sector schemes also and centrally sponsored schemes also. So we have shared, there is a uh, provision for uh, solar power for these uh, houses and uh, community areas like uh, uh, community centers and uh, uh, on roads. Thirdly, for under Jal Jeevan Mission, uh, there was no provision for.